అందరికీ నమస్కారం. Day 2 fruit సిరీస్కు స్వాగతం. ఈరోజు మనం శ్వాస తీసుకోవడమే కష్టంగా అనిపించే వ్యాధి asthma. ఇవాళ asthma లో తీసుకోదగిన ఫలాలు, అవి మనకి ఎలా సహాయపడతాయో చూద్దాం. asthma అనేది ఒక దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధి. ఈ వ్యాధిలో శ్వాసనాళాలు ఉబ్బుతాయి మరియు ఇరుగ్గా మారుతాయి. దీనివల్లనే మనకు ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుంది. దగ్గు, ఉబ్బసం, ఛాతిలో గగ్గురుపాటు ఇవి దీని ప్రధాన లక్షణాలు. ఆయుర్వేదంలో దీన్ని శ్వాస రోగం కింద తీసుకుంటారు. ఇది ఎక్కువగా కఫం పేరుకుపోవడం, వాయు నిరోధం వల్ల వస్తుంది. ఆహారంలో సరైన ఫలాలు తీసుకుంటే ఈ సమస్యను నియంత్రించవచ్చు. asthma లేదా ఉబ్బసంలో తీసుకోవలసిన ఫ్రూట్స్: దానిమ్మ, ఉసిరి, సపోటా, యాపిల్, జామ, ద్రాక్ష. అలాగే తినకూడని ఫలాల్లో అరటిపండు, పుచ్చకాయ, మామిడి, మెలాన్ వర్గం ఫలాలన్నీ తినకూడదు. ఆయుర్వేదం కోణంలో చూసినట్లయితే దానిమ్మ, ఉసిరి శ్వాసనాళాలను శుభ్రపరిచి కఫాన్ని తగ్గిస్తాయి. అలాగే యాపిల్, జామ మన శరీరానికి బలం ఇచ్చి శ్వాస సుఖంగా ఆడేటట్టు చూస్తాయి. ద్రాక్ష, సపోటా తక్కువ మోతాదులో తీసుకుంటే శక్తిని ఇస్తాయి, కానీ ఎక్కువగా తీసుకుంటే మనకు శ్వాస ఇబ్బందులు ఎక్కువ అవ్వచ్చు. అరటి, పుచ్చకాయ, మెలాన్ మరియు మామిడికాయ శీతల గుణం, గురుగుణం ఉండడం వల్ల అవి మనకు కఫాన్ని పెంచి ప్రాణవాహ స్రోతస్సుకు అడ్డంకులను కలిగించి మనకు asthma, ఉబ్బసాన్ని కలగజేస్తాయి. శ్వాస రోగంలో సరైన ఫలాలు తీసుకోవడం శక్తి, శ్వాసలో సౌలభ్యం ఇస్తుంది. మరి రేపు మనం మలబద్ధకంలో ఫలాల పాత్రను తెలుసుకుందాం. చాలా మందికి ఇది ప్రాబ్లం ఉంటుంది. రేపు దాని సీక్రెట్ తెలుసుకుందాం. ఇలాంటి ఆయుర్వేదిక్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి Ayur sastra Deepika ఛానల్ను.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా Ayur sastra Deepika ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.